హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు ఇంట్లోనే కొబ్బరి నూనె ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీడియో కొంచెం పెద్దగానే ఉంది, కానీ కొత్త వాళ్ళ కోసం కొంచెం క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా కొబ్బరి ముక్కలన్నీ ఒక రెండు సార్లు కడిగేసుకోవాలి. ఫ్రెష్ అయితే కడుక్కోని అవసరం లేదు. కడిగి ఇలా మిక్సీ గిన్నెలో వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వాటర్ పోసి ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న కొబ్బరి ముద్దను ఒక పెద్ద పాత్రలో వేసుకుంటున్నాను. ఇలాగే అన్ని ముక్కల్ని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా వాటర్ పోసి. ఇలా మనం కొబ్బరి నూనెను ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో నీళ్లు పోసి దీంట్లో వేస్తున్నాను. ఇంకాస్త నీళ్లు పోస్తానండి, ఎందుకంటే మనకు కావాల్సింది ఈ కొబ్బరి ఈ ముద్ద కాదండి, ఈ కొబ్బరి పాలు మాత్రమే కావాలి మనకు. ఇలా వాటర్ కాస్త ఎక్కువనే పోసుకోవాలి. మనం మిక్సీ పట్టేప్పుడు ఎక్కువ పోస్తే అది చిల్లిపోతుంది కదా. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇలా వాటర్ పోసుకొని ఇలా మొత్తం కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా లూజ్గా వాటర్ పోసుకొని దీన్ని మొత్తం ఇలా కలిపేసి మనం ఇలా బుట్టలో వడకట్టుకోవాలి. మనకు కావలసింది ఈ పిప్పి కాదు, ఈ పిప్పిలో ఎలాంటి చమురు ఉండదు. ఈ కొబ్బరి పాలు కింద వస్తున్నాయి చూడండి, ఆ కొబ్బరి పాలల్లోనే మనకు కావలసిన కొబ్బరి నూనె ఉంటుంది. ఇలా వడపోసిన తర్వాత దీన్ని గట్టిగా పిండేసుకుందాం. వాటర్ అంతా ఇలా మొత్తం పిండేసుకుందాం. ఇలా కొబ్బరి పాలను తీసుకోవాలండి. ఇది పాత్ర చిన్నగా ఉంది కాబట్టి మరి కాస్త నీళ్లు పోసి రెండోసారి కూడా ఈ వాటర్ని తీసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల ఇంకా ఏమైనా దాంట్లో ఉన్న కొబ్బరి చమురు పాలు మనకు వచ్చేస్తాయి. ఇలా రెండు చేతులతో గట్టిగా పిండేసుకుంటున్నాను. మనకి ఇలా పిండడం మన వల్ల కాదు అనుకుంటే మనం ఒక పల్చటి క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో ఈ ముద్ద వేసి గట్టిగా పిండుకుంటే మనకు పాలన్నీ వచ్చేస్తాయండి.
నేనైతే ఇలా అంతా పిండేసుకున్నాను. ఇలా వస్తుందండి మనకి ఈ కొబ్బరి పొడి. మనకు ఈ పొడిలో ఎలాంటి సారాంశం ఉండదు కాబట్టి మనం అది వేస్ట్గా పడేసేయడమే. ఇలా గిన్నె నిండా పాలు తీసుకున్నాను. దీన్ని ఒక రోజంతా ఫ్రిడ్జ్లో పెట్టి అడుగు నీళ్ళు అలా రెండు మూడు గంటలకు ఒకసారి వంచేస్తూ చివరికి ఒక నైట్ అంతా ఉంచేసాను. అప్పుడు మనకి ఇలా గట్టిగా పేరుకుపోయింది మొత్తం. చూడండి ఎంత గట్టిగా మనకు ఆ ముద్ద అనేది పేరుకుపోయిందో. ఇప్పుడు మనం ఈ పై పైన పేరుకుపోయిన ఈ అట్టును మాత్రమే తీసుకోవాలి. ఇలా పైన పేరుకున్న అట్టును మాత్రమే తీసుకొని మనం వేడి చేసుకోవాలి. ఈ వాటర్ అంతా మనం ఈ వేస్ట్ వాటర్ అంతా వంచేసుకుందాం. చాలా ముదురు ముక్కలు తీసుకోవాలండి. నేను కొంచెం మిక్స్డ్గా ఉన్నాయి, ఒక రెండు మూడు ముదురు చిప్పలు, ఒక నాలుగైదు లేత చిప్పలు ఉన్నాయి కాబట్టి నాకు ఇలా వాటర్ అనేది మిల్క్ రూపంలో వచ్చేసింది. లేత వాటికి ఇలా వాటరు తెల్లగా పాలలాగా వస్తాయి. అదే మనం ముదురు కొబ్బరి కనుక తీసుకుంటే కొబ్బరి నూనె ఎక్కువ వస్తుంది. ఈ వాటర్ కూడా మొత్తం పేరుకొని మనం మామూలు వాటర్ ఎలా వస్తుందో అలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఈ ముద్దంతా దీంట్లో వేసేసుకొని మనం ఇప్పుడు కొబ్బరి నూనెను వేడి చేసుకుందాం. స్టవ్ వెలిగించి ఈ గిన్నెను పెట్టేసుకున్నాను పొయ్యి మీద. ఇదంతా మెల్ట్ అయిపోయి మనం అచ్చం మీగడ ఎలా వేడి చేసుకుంటామో నెయ్యి కోసం అలాగే మనం దీన్ని ఇలా కలుపుతూ చిల్లకుండా సన్నని సెగ మీద మరిగించుకోవాలి. చూడండి ఎలా పొంగులు వస్తూ అచ్చం నెయ్యి లాగానే మనకు ఉడుకుతుంది. ఇలా ఉడికే ప్రాసెస్లో వాటర్ అంతా వేరవుతుంది. ఈ పిప్పి అంతా ఇలా వేరవుతుంది ముద్ద ముద్దగా. ఇదిగో చూడండి ఇట్లా ఇదవుతుంది. మనం ఇంట్లో కొబ్బరి నూనె, కొబ్బరి చిప్పలు అంత ముద్ద వేస్ట్ అవుతుంది అనుకుంటాం, కానీ ఇలా మనం ఇంట్లో చేసుకున్న కొబ్బరి నూనెతో మన హెయిర్ చాలా బాగుంటుంది. నేను దీంట్లోనే ఒక ఐదారు మందారం పువ్వుల్ని వేస్తున్నాను. మనం సపరేట్గా నూనెలో వేయించుకోకుండా ఇలా మనం నెయ్యి కొబ్బరి నూనె తయారు చేసేటప్పుడే ఇలా మందారం పువ్వుల్ని ఒక నాలుగైదు ఆకుల్ని ఇలా చుంచి దీంట్లో వేసుకుంటున్నాను. ఇలా మందారం పువ్వులు ఆకులు వేయడం వల్ల కొబ్బరి నూనెకు ఇంకా మంచి మనకు హెయిర్ను నల్లగా ఉంచే తత్వము, సాఫ్ట్నెస్ ఉంచే తత్వం వస్తుంది. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా మనం కొన్న నూనె కంటే ఇలా మనం ఇంట్లోనే స్వయంగా తయారు చేసుకున్న నూనెతో మన హెయిర్ బాగుంటుంది. మన హెయిర్ ఊడిపోకుండా గట్టిగా గట్టితనంతో ఉంటుంది. ఇలా మనం ఇంట్లో చేసుకున్న కొబ్బరి నూనె వల్ల మన హెయిర్ అనేది పొడవుగా పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటుంది. మనిషికి జుట్టు నల్లని హెయిర్ మాత్రమే అందం కదండి చూడడానికి. ఆ అందాన్ని మరింత పెంచుకోవడానికి ఇలా మనం ఇంట్లో తయారు చేసుకున్న కొబ్బరి నూనె వాడితే మన జుట్టు ఆరోగ్యంగా నల్లగా ఉంటుంది. ఇవి లేత కొబ్బరిలు కాబట్టి కాస్త తక్కువగానే వచ్చింది నూనె. ఏదో వీడియో కోసం మనం ఉంచుకున్న నూనె పెట్టి ఇంత చేస్తే ఇంత వస్తుందని చెప్పడం కాదండి, రియల్గా చేసిన వీడియో ఇది. కొద్దిగా మాత్రమే వస్తుంది మనకు, ఓ సీసాలు సీసాలు రాదండి. ఇన్ని కొబ్బరి ముక్కలు చేస్తే ఇంత మాత్రమే నూనె వస్తుంది. ఇంకా కొంచెం ముదురు చిప్పలైతే ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. అంతేగాని మనం రెండు చిప్పలు చేసి ఇంత సీసా నూనె వచ్చిందని అది నిజం కాదు, అలా రాదు. కాకపోతే ఇలా ఇంట్లో చేసుకున్న నూనె బాగుంటుంది, కొంచెం రాసుకుంటే మన హెయిర్కి సరిపోతుంది. కొన్న నూనె కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఈ ఇలా మనకు నూనె బయటకు వచ్చిన టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, నూనె అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ పిప్పిని మరీ ఎర్రగా కానివ్వద్దు, ఎందుకంటే ఆయిల్ మరీ వేడి ఎక్కువైపోతుంది, నల్లబడిపోతుంది. ఇలా ఎర్రగా కూడా ఎందుకుందంటే ఈ మందారం పువ్వుల్ని వేసాం కాబట్టి కొద్దిగా కలర్ చేంజ్ వచ్చింది. లేకపోతే స్వచ్ఛంగా మంచి రంగులో కొబ్బరి నూనె తెల్లటి రంగులో వస్తుంది. ఈ మందారం వల్ల కొద్దిగా కలర్ అనేది పింక్ కలర్లో వస్తుంది. చూడండి, అన్ని కొబ్బరి ముక్కలకు ఇంత మాత్రమే నూనె వచ్చింది. ఇలా మనం ఒక పక్కకు పిప్పిని పట్టేసి చల్లారిన తర్వాత వడగట్టుకుంటే మంచి స్వచ్ఛమైన కొబ్బరి నూనె మనకు రెడీ అయిపోతుందండి. దీన్ని తీసి పక్కకు మనం ఇలా ఒత్తిగిలి పెడదాము. పెడితే అప్పుడు ఆ పిప్పిలోని నూనె అంతా బయటకు వచ్చేస్తుంది. ఇది మనం క్లాత్తో కూడా వడగట్టుకోవచ్చు, కానీ నేను ఈ జాలితో మాత్రమే వడ వడగట్టుతున్నాను. ఇలా నూనె అంతా వడగట్టేశాను. ఇంకా ఇలా మనం ఈ పిప్పిని ఇలా పెట్టినట్టయితే దీంట్లోని ఆయిల్ అంతా వచ్చేస్తుంది. మనం మూత పెట్టేసి తెల్లవారి కూడా తీసేసుకోవచ్చు. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచిన తర్వాత మొత్తం నూనె అంతా పిప్పిలో నుండి వచ్చేస్తుంది. అప్పుడు మనం దాన్ని తీసేసుకోవచ్చు. చూడండి ఎంత స్వచ్ఛమైన కొబ్బరి నూనె స్వచ్ఛంగా వచ్చిందో. ఇలా యూజ్ చేయడం వల్ల మన హెయిర్ చాలా బాగుంటుందండి. నిజంగా ఒక్కసారి చేసుకొని చూడండి. మనం ఇంట్లో చేసుకున్న కొబ్బరి నూనె మంచి వాసన, మంచి రిజల్ట్ ఇస్తుంది. నిజంగా హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుందండి. చేసుకొని చూడండి. కొబ్బరి పొడి అంతా వేస్ట్ అవుతుందని అనుకోవద్దు. మనకు మంచి రిజల్ట్ రావాలంటే మనం కంపల్సరీ ఇలా చేసుకోవాలి కొబ్బరి నూనె. ఇది పిల్లలకి, చిన్న పిల్లలకి కూడా బాగుంటుంది, పెద్దవాళ్ళకి కూడా బాగుంటుంది. చూడండి కొద్దిగా నూనె మాత్రమే వచ్చింది. చెప్పాను కదా లేత కొబ్బరి కాబట్టి. బాగా ముదిరిన కొబ్బరి అయితే ఇంకాస్త ఎక్కువ వస్తుంది అంతే. చూడండి మంచి కలర్తో కొబ్బరి నూనె. ఒక్క స్పూన్ రాసుకుంటే చాలు. చాలా పెద్ద హెయిర్ ఉన్న వాళ్ళకి కూడా ఒక్క స్పూన్ రాసుకుంటే మంచిగా హెయిర్ అంతా పట్టేసినట్టు అయిపోతుంది. ఇలాగే నేను మళ్ళీ ఇంకా తెల్లవారి చేశానండి. ఇలా నాలుగు కొబ్బరి చిప్పలు, అంటే రెండు కాయలు, ఒకటి లేతగా ఉంది కొద్దిగా, ఒకటి ముదిరింది. ఇది కూడా నేను మీకు చేసి చూపిస్తాను. ముందు రోజు చేసిన వాటికంటే ఇవి కొంచెం ముదురు కొబ్బరి అండి, అందుకని దీంతో నేను మళ్ళీ వీడియో చేసి చూపిస్తున్నాను. ఇలా ఒక్క జార్ మాత్రమే అయింది, నాలుగు చిప్పలు, రెండు కాయలు. ఇలా మనం మిక్సీ పట్టేసుకొని వడకట్టి మనం ఒక్క కాయ అయినా, రెండు చిప్పలైనా, మూడు చిప్పలైనా ఎంత ఉంటే అంత చేసుకోవాలండి. మనం చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుందని అశ్రద్ధ చేయొద్దు. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం టైం దీనికోసం మనం కేటాయించాలి, తప్పదు. అప్పుడే మనకు మంచి కొబ్బరి నూనె వస్తుంది. ఇలా వాటర్ అంతా పిండేసుకుంటున్నాను. ఈ పిప్పిని కూడా నేను పడేయనండి. ఈ పిప్పి అంతా కంపోస్ట్లో వేస్తాను. పూల చెట్ల మొదట్లో కాస్త మట్టిని పక్కకు జరిపి పెడితే చెట్లకి బలం.
నిన్నటి ముద్దను అంతా పిండేసుకున్నాను చూడండి, ఇలా ఉంది. దీన్ని కూడా నేను ఫ్లవర్ పాట్లలో వేస్తాను. చూడండి, అసలు ఏమాత్రం నూనె లేకుండా ఇలా పొడి పొడిగా వచ్చేసింది. మొత్తం చెంచాతో ఒత్తి అంతా తీసేసాను ఆయిల్ అంతా. దీన్ని కూడా మనం కంపోస్ట్లో వేసుకోవచ్చు. ఇవి పాలండి. దీన్ని ఒక రోజంతా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఒక రోజంతా నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టి తెల్లవ తెల్లవారి తీసాను. చూడండి వాటర్ ఎలా వచ్చేస్తుందో. ఇలా మనం వాటర్ అంతా, ఈ తెల్లగా వెళ్ళిపోయేదంతా చమురు కాదండి, ఈ పైన అట్టుకట్టింది మాత్రమే చమురు. ఇలా ఈ పాలను తీసేసి మళ్ళీ పొయ్యి మీద పెట్టి రెండోసారి చూపిస్తున్నాను. ఇవి రెండు కాయలు కదా, దీనికి ఎంత ఆయిల్ వస్తుందో చూపిస్తానని మళ్ళీ చేస్తున్నానండి. ఇలా ఒక మూడు మందారం పువ్వుల్ని ముందుగానే వేసేస్తున్నాను. నిన్నటి వీడియోలో మధ్యలో కరిగిన తర్వాత వేశాను కదా, ఇప్పుడు కొద్దిగానే ఉంది కాబట్టి ఇప్పుడే వేసేస్తున్నాను. ఇలా పుప్పొడి తీసేసి వెనక కాడలు కూడా తీసేసి వేస్తున్నాను. ఇవి మనం రిక్క మందారం మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసి ఉడికించేస్తాను. దీనికి ఎంత నూనె వస్తుందో మీకు చూపిద్దామని మళ్ళీ నెక్స్ట్ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడు చూడండి, ఇది చక్కగా ఉడికిపోతుంది. ఈ మందారం పూలన్నీ మొత్తం ఉడికిపోయి దాని సారాంశం అనేది నూనెలో కలిసిపోతుంది. చూడండి, ఆయిల్ అనేది నిన్నటి కన్నా ఎక్కువ వచ్చేస్తుంది. చూడండి, ఇది కొంచెం ముదురు కొబ్బరి ఉంది కాబట్టి మంచిగా వస్తుంది. ఇంకా ముదిరిన కొబ్బరిలు అయితే ఇంకా మంచిగా మనం ఆయిల్ ఎక్కువ తీసుకోవచ్చు. కొద్దిగా కష్టపడి మనం ఇలా ఒకటి రెండు చిప్పలు ఉన్నా కూడా చేసుకుంటే మనకు మంచి ఆయిల్ వస్తుందండి. చూడండి, ఇలా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత స్టవ్ కట్టేస్తున్నాను. మరీ ఎక్కువసేపు ఉంచితే కూడా ఆయిల్ నల్లబడిపోయి ఆవిరైపోతుంది. ఇలా ఆయిల్ బయటకు వచ్చేసిన తర్వాత చల్లారనిచ్చి దీన్ని నేను ఈరోజు మీకు ఎలా వడపోయాలో చూపిస్తాను. ఈ పాలను కూడా నేను ఒక రోజంతా ఉంచేసి ఒక లీటర్కు పది లీటర్ల వాటర్ కలిపి అన్ని పూల చెట్లకి ఇచ్చేస్తానండి. ఇప్పుడు దీన్ని ఎలా వడకట్టాలో చూపిస్తాను. చూడండి, నిన్న వచ్చినంత వచ్చింది. నిన్నటి కొబ్బరి క్వాంటిటీ ఎక్కువ ఉంది, అయినా కానీ ఇంతే నూనె వచ్చింది. ఈరోజు చూడండి, అంతే నూనె వచ్చింది. దీన్ని ఈ పిప్పినంతా ఇలా వడకట్టేస్తున్నాను క్లాత్లో వేసి. ఇలా పల్చటి క్లాత్లో వేసుకొని వడకట్టుకోవాలి. ఇలా క్లాత్లో వేసి ఇలా తిప్పినట్టయితే మనకు మొత్తం కొబ్బరి నూనె వచ్చేస్తుంది. చూడండి, స్వచ్ఛమైన కొబ్బరి నూనె నిన్న వచ్చినంత వచ్చింది మనకి. ఇలా మంచి గాజు సీసాలో చక్కగా పెట్టేసుకుంటే మనకు ఎన్నో రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, ఇలా మనం కొబ్బరి నూనె వడకట్టిన తర్వాత మూత పెట్టేసుకుంటే ఆ అడుగున అంతా పేరుకుంటుంది. దాన్ని మనం మళ్ళీ రోజు వాడుకునే సీసాలోకి వంపేసుకోవచ్చు. ఇదండి ఈ కొబ్బరి నూనె వీడియో. మీకు తప్పకుండా నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా చేసుకోండి. బాయ్ అండి.